మార్కెట్ లో కల్కి శారీస్ హల్చల్ చేస్తున్నాయండి. చూసారు కదా, బ్యూటిఫుల్ శారీ. ఈ విధంగా వీటిని కల్కి శారీస్ అని చెప్పేసి ఆ థీమ్ తో డిజైన్ చేయడం జరిగింది. ఈ శారీ కలెక్షన్ అంతా కూడా మనకు రాశి కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉంది. ఆన్లైన్, ఆఫ్లైన్ మీరు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 750 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అనంతపూర్ లోకల్ వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో అదే విధంగా ఇక్కడ చూడండి, షిమ్మర్ లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ డిజైన్స్ చూసాము. బట్ న్యూ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేటప్పటికి మనకు ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి. సో డిజైన్ అయితే ఒక్కసారి చూడండి, ఎంత చక్కగా అయితే ఉందో. అదే విధంగా ఇక్కడ చూడండి, బెస్ట్ ప్రీమియం ఫ్యాబ్రిక్ లో హార్ట్ షేప్ కానివ్వండి, జార్జెట్ లో ఈ డైలీ వేర్ బేసిస్ లో ఓన్లీ 600 రూపీస్ మాత్రం. ఫ్యాబ్రిక్ మాత్రం వేరే లెవెల్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా అంతేకా సిల్వర్ బేస్ లో 1 మీటర్ బ్లౌజ్ అండి. చక్కగా ఎంత ఒబేస్ ఉన్న వాళ్ళకు సరిపోతుంది అనమాట. 1 మీటర్ బ్లౌజ్ తో సిల్వర్ తన ఈ విధంగా మనకు శారీ వచ్చేటప్పటికి మన గ్రే కలర్ లో బాందిని బుటాస్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. 1100 రూపీస్ అనే డిజైనర్ శారీ. సో ఈ విధంగా షిమ్మర్ శారీ వచ్చేసి డిజైనర్ వేర్ లో ఇలా అయితే వచ్చేసి ఉంటుంది. ఈ శారీ కూడా అగైన్ మనకు 850 రూపీస్ లోనే వచ్చేస్తుంది. యాపిల్ బ్రాండ్ లో అండి. ఇంకా సూపర్ కలెక్షన్ అనమాట. ప్రీమియం ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుంది. వైట్ డైమండ్ పార్టీ వేర్స్ పక్కా సూట్ అవుతుంది. ఓన్లీ 980 అండి. షిమ్మర్ లో అండి. షిమ్మర్ లో చూసుకుంటే డిఫరెంట్ ప్రింట్. ఒకసారి ఇది పెయింట్ తో ఉన్న బ్లౌజ్ అన్నమాట. ఈ బ్లౌజ్ కూడా మీకు పక్క పన్న అయితే ఉంటుంది. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంది మనకు రాశి కలెక్షన్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. వీళ్ళు వచ్చేసి కొవ్వూరు నగర్ లో ఉంటారు. వీళ్ళు రాశి కలెక్షన్స్ అని యూట్యూబ్ ఛానల్ కూడా కొత్తగా స్టార్ట్ చేశారు. ఎవ్రీ డే కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఎవ్రీ మంత్ కూడా గివ్ అవే నడుస్తూ ఉంటుంది. సో నీకు డిస్క్రిప్షన్ లో ఒకసారి లింక్ ఇస్తాను, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆఫ్లైన్, ఆన్లైన్ ఫుల్ అయితే మనకు సేల్ అయితే బాగుంది వీళ్ళ దగ్గర. సో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇవే కాకుండా మనకు ఇప్పుడు శ్రావణ మాసం పెట్టుబడులకు కానివ్వండి, లేక పెళ్ళిళ్ళకి అంతా కూడా ఓన్లీ 95 రూపీస్ లో ప్యూర్ కాటన్ తో 1 మీటర్ తో ఉన్న బ్లౌజెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవే కాకుండా మన దగ్గర చాలా కలెక్షన్ అయితే, కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట రాశి కలెక్షన్స్ లో. సో డిఫరెంట్ కలెక్షన్ బెస్ట్ ప్రైజెస్ లో తీసుకురావడం జరిగిందండి. అనంతపూర్ 10 కిలోమీటర్స్ వరకు కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే నాన్ లోకల్ వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ న్యూ ఐటమ్స్ అనేది తీసుకురావడం జరిగింది అన్నట్లు. ఇంకా సో ట్రెండింగ్ లో ఉన్న కలర్ శారీస్ అన్ని మీరు కట్టాలనుకున్నట్లయితే డెఫినెట్లీ వీళ్ళ దగ్గర షాపింగ్ చేయాల్సింది అన్నట్లు. ఇంకా ఇక్కడ మీరు చూస్తే కొత్త కొత్త స్టాక్ అంతా వచ్చేసింది. చాలా ఉన్నాయండి. నేను ఇంకా వీడియో లెంత్ అవుతాయి, ఈ మధ్య ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని చెప్పేసి బుల్లి బుల్లి వీడియోస్ అయితే చేస్తున్నాను. ఒకసారి అయితే చూడండి. సో స్క్రీన్ పైన రాశి కలెక్షన్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను మీకు. ఇవే కాకుండా మీకు అప్డేట్స్ వాళ్ళకి వాట్సాప్ లో కానీ ఇవన్నీ కూడా మీకు అప్డేట్స్ అన్ని ఇస్తూ ఉంటారు. సో అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా చెప్పాను కదా, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని గివ్ అవే పార్టిసిపేట్ అయిపోయి అందమైన శారీస్ అయితే బహుమతిగా పొందొచ్చు. Thank you so much guys. Bye bye అండి. ఇది.